Jagtial జిల్లా బీర్పూర్లో ఈ నెల 13న సంచలనం సృష్టించిన దోపిడీకి సంబంధించిన కేసులో 6గురు నిందితుల అరెస్ట్, 10 తులాల బంగారం, 2 బొమ్మ తుపాకీలు, 6 సెల్ ఫోన్లు స్వాధీనం. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన ఎస్పీ అశోక్ కుమార్. జగిత్యాల జిల్లా బీర్పూర్లో సంచలనం సృష్టించిన దోపిడీకి సంబంధించిన కేసులో 6గురు నిందితులను అరెస్ట్ చేసి వారి నుండి 10 తులాల బంగారం, 2 బొమ్మ తుపాకీలు, 6 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ శుక్రవారం సాయంత్రం 6 గంటల ప్రాంతంలో జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఈ మేరకు మున్నీసుల శ్రీనివాస్, చిప్పబత్తుల తులసయ్య, బక్కెనపల్లి అరుణ్, యశోద శ్రీనివాస్, సైదు సహదేవ్, రత్నం మాణిక్యం మరియు ముకునూరి కిరణ్ కుమార్లు ఒక గ్యాంగ్గా ఏర్పడి కొన్ని రోజుల నుండి కిరణ్ దగ్గర ఉన్న ఒక యంత్రంతో గుప్త నిధుల కోసం వెతుకుతూ ఉండేవారు.
బీర్పూర్లో ఒక రాబరీ కేసు రిపోర్ట్ అయింది. సో ఆ రాబరీ కేసు రిపోర్ట్ అయినాక మన పోలీస్ టీం అక్కడ ఇమీడియట్లీ రష్ అయ్యి అక్కడ సీన్ విజిట్ చేసింది. అక్కడ as per the complaint version ఈ నలుగురు వ్యక్తి వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళకి మరియు వాళ్ళ భార్యకి ఫైర్ ఆర్మ్తో ఫస్ట్ థ్రెటన్ చేశారు. ఆ తర్వాత వాళ్ళ మీద అటాక్ కూడా చేశారు. సో ఈ కంప్లైనెంట్కి ఒక ఇంజరీ కూడా, హెడ్, తల మీద ఒక ఇంజరీ కూడా అయింది దీనివల్ల. ఆ తర్వాత ఇద్దరు భార్య భర్తకి వాళ్ళు రోప్తో కట్టి ఇంట్లో ఉన్న అన్ని బంగారం అండ్ క్యాష్ తీసుకొని పారిపోయారు. ఆ తర్వాత మనం ఈ కేసు డిటెక్ట్ చేయడానికి 4 టీమ్ మన పోలీస్ డిపార్ట్మెంట్ జగిత్యాల సబ్ డివిజన్లో ఫామ్ చేశాము. దీంట్లో CCTV, technical team, intelligence team మరియు ఒక అక్యూజ్ పట్టడానికి ఒక టీం మనం ఫామ్ చేసాం. ఈరోజు మధ్యాహ్నం 11 గంటలకి మనకి ఈ అందరు ఈ ఆరుగురు వ్యక్తికి మన ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వ్యక్తికి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ తర్వాత మన టీమ్ అక్కడ ఒక ప్లేస్ ఉంది ధరంపురి మండల్లో, సహదేవ్ హోటల్ ఈ ధరంపురి మండల్లో ఉంది. అక్కడ వెళ్ళారు. అక్కడ అదే హోటల్లో ఉన్న ఓనర్ ఒకటి సైదు సహదేవ్ ఉన్నారు. వాళ్ళు ఈ main planner in this case. And ఒకటి యశోద శ్రీనివాస్ కూడా ప్లానర్ ఉన్నారు. రత్నం మన్యకం ఒక అతను కూడా దీంట్లో మెయిన్ ప్లానర్ ఉన్నారు. వాళ్ళు ముగ్గురు ఈ కేసుకి ప్లాన్ చేశారు. ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళు మున్సేలు శ్రీనివాస్, చిప్ప బత్తులు తులసయ్య. ఈ పర్సన్ రికార్డ్ అసిస్టెంట్గా కూడా జెడ్పిహెచ్ఎస్లో పనిచేస్తారు జయపూర్ మండల్లో, లక్షెట్టిపేట, మంచిర్యాల డిస్ట్రిక్ట్. అండ్ ఇంకా ఒకటి బన్నెపల్లి అరుణ్ అండ్ ఒక అతను అబ్స్కాండ్ కూడా ఉన్నారు, ముకునూరి కిరణ్ కుమార్. ఇప్పటి వరకు ఈ కేసులో 7 మెంబర్స్ మనకి ఈ కేసులో ఇన్వాల్వ్ ఉన్నారు. అండ్ 6 పర్సన్ మన కస్టడీలో ఉన్నారు. ఇంకా ఒక అతను కోసం మనం వెతుకున్నాం. ఈ కేసులో వాళ్ళ దగ్గర మన దాదాపు ఆల్ గోల్డ్ ఐటమ్స్ అండ్ ఈ క్యాష్ రికవర్ అయింది. ఇంకా ఈ కొంచెం ఒకటి ఇది ఇయర్ స్టడ్స్ అండ్ ఒకటి some cash maybe with this Muknuri Kiran దగ్గర ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అది కూడా వాళ్ళు పట్టుకున్న తర్వాత మనకి రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ కేసులో ముఖ్య రోల్ డిటెక్ట్ చేయడానికి వాళ్ళు ముఖ్య రోల్ మన ఎస్డిపిఓ జగిత్యాల శ్రీ డి రఘుచందర్కి ఉంది. వాళ్ళ లీడర్షిప్లో సిఐ జగిత్యాల రూరల్ వాళ్ళు చాలా మంచి వాళ్ళ సర్కిల్లో ఉన్న ఆఫీసర్కి మంచి గైడెన్స్ ఇచ్చి ఈ కేసు డిటెక్ట్ చేశారు. అండ్ ఇది 20th, 14th రోజు అయింది. ఈరోజు 20th రోజు. 6 డే నుంచి ఈ ప్రతి ఇంటెలిజెన్స్, ప్రతి ఇక్కడ మన టెక్నికల్, మన ఎవిడెన్సెస్, మన హ్యూమన్ ఇంట్ అన్నీ వాళ్ళు మొత్తం ఫోకస్ చేస్తున్నారు. So 6 days without any rest they were working in this case, because ఈ టైప్ ఆఫ్ రాబరీతోని సొసైటీకి చాలా ఇంపాక్ట్ పడతాయి. And as the seven person are involved in this, we have altered the section also. It comes under dacoity now. So ఇది డెకాయిటీ లోపలే మనం ఇప్పుడు రిమాండ్ చేస్తున్నాం. సో దీనికి శిక్ష కూడా ఎక్కువ అవుతాయి. So till 10 years to life imprisonment వరకు కూడా వాళ్ళకి శిక్ష పడే ఛాన్సెస్ ఉంటాయి.